అందరికీ నమస్తే అండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. చాలా రోజులు అవుతుందండి నేను వీడియోస్ అన్నాయి పెట్టి. అసలు వీడియోస్ అన్నాయి ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందేమో. కానీ కంటిన్యూ మన నన్ను ఫాలో అవుతున్న మన ఫాలోవర్స్ అందరికీ కూడా ఇక్కడి నుంచి కంటిన్యూ వస్తాయండి వీడియోస్ అన్నాయి. కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ అన్నాయి చేయలేదు. అమ్మవారి మీద అంటే నేను ఛానల్ పెట్టింది అమ్మవారి పూజలు చే అంటే అమ్మవారి పూజ గురించి, అలాగే అమ్మవారి పూజలు చూపించాలన్న ఉద్దేశంతో నేను ఛానల్ అన్నది పెట్టానండి, డివోషనల్. తర్వాత కొన్ని కారణాల వల్ల నేను కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల ఇంకా నేను వీడియోస్ చేయడానికి నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. నేను చెప్పేది ఏంటంటే పూజ అన్నది మన మన మనసుకు సంబంధించిందండి. మనం మనసు పెట్టి పూజ అన్నది చెయ్యాలి. నాకేంటో ఏమవుతుందంటే కొంచెం పూజ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అన్నది కూడా ఈ వీడియోస్ చేయడం వల్ల కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ షార్ట్స్ రూపంలో మీకు వీడియో అన్నది నేను పెడతానండి. కానీ అమ్మవారి పూజల గురించి అట్లీస్ట్ వీక్లో టూ వీడియోస్ అన్నా కూడా నేను పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని చూడండి. నాకు కూడా కొంచెం సపోర్ట్ అన్నది ఉంటుంది. నేను చాలా వీడియోస్ చేసినప్పుడు అమ్మవారి శ్రీచక్ర ఆరాధన ఇవన్నీ చేసినప్పుడు చాలామంది కామెంట్స్ చాలా చాలా వచ్చినాయి కామెంట్స్ అన్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం ఒక పూజ చేస్తున్నప్పుడు ఒక వీడియో షూట్ చేసామనుకోండి, అది ఎట్లా అంటే ఎవరైనా ఉంటే పర్వాలేదు, కానీ మనకి మనమే అని అంటే ఇక్కడ పూజ అన్నది కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఆ డిస్టర్బెన్స్ నాకు వద్దు అన్నట్టు ఇంకా వీడియోస్ అన్నాయి పూజ చేసేటప్పుడు మాత్రం ఇంకా కొంచెం ఎప్పుడైనా వీలవుతే తీస్తాను, కానీ లేకపోతే పూజ అన్నది ఎలా చేయాలి, నిత్య దీపారాధన అసలు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో పెడతానండి. తప్పకుండా చూడండి ప్రతి ఒక్కళ్ళు కూడా. అమ్మవారి పూజలు, అమ్మవారిని అసలు ప్రసన్నం మనం ఎలా చేసుకోవాలి, అమ్మవారి పూజలు చేయాలంటే పెద్ద పెద్ద వ్రతాలు ఇవన్నీ చేయాలా, వీటి గురించి వీడియోస్ అన్నాయి పెడతాను, తప్పకుండా చూడండి. ఈరోజు ఈ వీడియోలో నిత్య పూజ అంటే అమ్మవారి నిత్య పూజ ఎట్లా చేయాలి, అసలు మనం పూజ చేసేటప్పుడు ఏ ఏ నియమాలు పాటించాలి, దీని గురించి ఈరోజు వీడియోలో చెప్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన పద్ధతి అంటూ ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మన అత్తమామల దగ్గర నుంచి మనకు ఒక పద్ధతి అన్నది వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ అత్తగారింట్లో ఒక పూజా విధానం అన్నది ఉంటుంది. ఒకవేళ వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంట్లో ఎవరికైనా పూజా విధానం లేదు అన్న అన్న వాళ్ళకి అంటే మనకి పూర్వీకుల నుంచి ఒక పూజా విధానం అన్నది వస్తుందండి. నాకు తెలిసినంత వరకు ఫస్ట్ గణపతి పూజ ఉంటుంది. మనం సరస్వతి అమ్మవారిని తలుచుకుంటాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని స్టార్ట్ చేస్తాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
ఏకదంతం మహాకాయం వక్రతుండం సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షిం పద్మకేసరి వందినిం నిత్యం పద్మాలయాం దేవీం సామాం పాతు సదా రమ అని జస్ట్ ఈ మూడు నామాలు చెప్పుకుని ఇంకా మనం ఆచమనం చేసేస్తాం. ఆచమనం చేసేసి చక్కగా ఇంకా కేశవనామాలతోటి ఓం కేశవాయ నమః, నారాయణ నమః, గోవిందాయ నమః ఇట్లా మొత్తం కేశవుడికి నామాలతోటి ఇరవై ఒక్క నామాలు, ఇరవై రెండు నామాలు కౌంటింగ్ మళ్ళీ అడగొద్దండి. మొత్తం చదివేస్తాం. ఓం నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః అని గోవిందనామాలు చదువుతా మనం దీపారాధన చేస్తా. తర్వాత మనం బెల్లం పెట్టాలనుకుంటే బెల్లం, అంటే కొంతమంది ఇళ్ళల్లో కొన్ని లింగాలు ఉంటాయి కాబట్టి ఆ లింగాల్ని ఇప్పుడు ఈశ్వరులే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈశ్వరలింగం ఉంటుంది కాబట్టి శివలింగం, ఆ శివలింగాన్ని కడిగి చక్కగా స్వామివారికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంక ఇదే అంటే మనం కొన్ని కొన్ని ఎక్కువ పాటించడం వల్ల మనం ఇంట్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతాం. పూజ చేయడం వల్ల ఇంట్లో వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎట్లా అవుతుంది అనుకుంటే, మనం పూజ అన్నది ఎర్లీ మార్నింగ్ చేస్తామండి, ఆల్మోస్ట్ సెవెన్ సెవెన్ థర్టీ, ఎందుకంటే కొంచెం ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి అవన్నీ క్లీన్ చేసి చాలా మందికి కొంచెం క్లీనింగ్ అంతా అయిన తర్వాత పూజ చేసుకోవడం అలవాటు. అలా మొత్తం క్లీనింగ్ చేసే క్రమంలో మనం ఎంత బే లేచినా కూడా సెవెన్ మినిమం అవుతుంది. ఆ సెవెన్కి మనం పూజా టైంలో కూర్చున్నాం అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు పిల్లలకి బాక్సులు, లంచ్ బాక్సులు, అలాగే మళ్ళీ బయటకు వెళ్ళే వాళ్ళకి వాళ్ళకి టిఫిన్స్, ఇవన్నీ కూడా రెడీ చేయాలి. ఆ టైంలో మనం పూజా మందిరంలో కూర్చున్నాం అనుకోండి, ఇంకా మనకి పూజా మందిరంలో చదివే నామాల కన్నా ఇక్కడ మనకి అక్షింతలు ఎక్కువ పడుతూ ఉంటాయని. అలా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక టైం అంటూ మెయింటైన్ చేయండి. మీరు సిక్స్కి పూజ చేశారా, ఫోర్కి పూజ చేశారా, లేకపోతే ఎయిట్కి పూజ చేశారా, ఇదేమీ పట్టించుకోవద్దు. మీ ఇంట్లో ఎలాగ నడుస్తుంది అంటే కొంతమందికి ఎర్లీ మార్నింగ్ చాలా పని ఉంటుందని ఎయిట్ ఓ క్లాక్ దాకా వాళ్ళకంటూ రెస్ట్ అంటూ ఉండదు, కంటిన్యూ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టాలి, మళ్ళీ టిఫిన్స్ వేయాలి, ఇవన్నీ కూడా. అలాంటి వాళ్ళు ఏమీ కంగారు పడకుండా చక్కగా మొత్తం ఇంటి పనంతా చేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకోండి. మీరు ఈ టైంలో పూజ చేశారు, బ్రహ్మకాలంలో పూజ చేశారు, ఇవన్నీ కూడా మీకు ఎప్పుడైతే అవుతుందో అప్పుడు చేయండి ఆ టైంలోనని. మీకు మనసుకి ప్రశాంతత లేకుండా మనం ఎంత పూజ చేసినా కూడా ఆ పూజ అన్నది స్వీకరించరు. ఎందుకంటే మనం కంగారులోనే ఉంటాం. ఆ కంగారులో మనకి కంగారు తప్పించి పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. మనం ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ అంతా దేవుడి మీద పెట్టి అక్కడ ఒక పది నిమిషాలు కూర్చున్నా, ఐదు నిమిషాలు కూర్చున్నా కూడా మన ఏకాగ్రత అంతా కూడా, కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఆ దైవరూపం మీద ఉంటుంది. మనం ఈ సెవెన్ సెవెన్ థర్టీ టైంలో కూర్చున్నాం అనుకోండి, పనులన్నీ వదిలేసి ఇక్కడ లంచ్ బాక్స్ టైం అయిపోతుంది, ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. కానీ మనకి మనం చేసే పూజ మీద కాన్సన్ట్రేషన్ అన్నది ఉండదు. అందుకని వీలైన వాళ్ళు బ్రహ్మ ముహూర్తాల్లో చేసుకోండి, చక్కగా సిక్స్ నుంచి స్టార్ట్ చేసుకోండి. వీలైన వాళ్ళు, వీలు కాని వాళ్ళు ఏ మాత్రం కూడా భయపడకుండా, పూజ అన్నది మన మనసుకు సంబంధించిందండి. మనం మనసు పెట్టి పది నిమిషాలు చేసినా చాలు. ఐదు నిమిషాలు మనసులో మనం కిచెన్లో వంట చేస్తా కూడా మనం నామాలు చదువుకున్నా కూడా మనకి మనసుకు సంబంధించిందండి పూజ అన్నది. కంగారు పడిన అవసరం లేదు. నేను నా వీడియోస్లో అయితే నేను ఒకటే చెప్తానండి, ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్యం దీపారాధన అన్నది చేసుకోండి. నిత్యం దీపారాధన చేసి ఒక్క పది నిమిషాలు మీరు పూజా మందిరంలో కేటాయించడం వల్ల మీ మనసుకి ఒక ప్రశాంతత అన్నది, మీరు లైఫ్లో ఎన్ని స్ట్రగుల్స్ పడుతున్నా ఆ ఒక్క పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోవడం వల్ల మీరు వేసే ప్రతి ఒక్క అడుగు కూడా దైవం అన్నది మీకు తోడుంటుందండి. మనం దైవారాధన చేయడం వల్ల మనకి మనం చేసే ప్రతి పనిలోనూ మనం చేసే ఆరాధన మనకి తోడుగా ఉంటుంది. భయాలతో ఎప్పుడు చేయొద్దండి. మీకు ఎప్పుడు ఏ టైంలో వీలవుతే ఆ టైంలోనే చక్కగా చేసుకోండి. అలా అనేసి మొత్తం మిట్ట మధ్యాహ్నం చేయొద్దండి. జస్ట్ ఒక ఎయిట్ మనకి ఆడవాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ ఫ్యామిలీని చూసుకోవాలి, ఫ్యామిలీ తర్వాతే ఏదైనా కూడా, పూజ అయినా కూడా ఫ్యామిలీ తర్వాతే. కొంతమంది ఇళ్లలో అంటే నడుస్తుంది, కొంతమంది ఇళ్లలో నడవదు. ఎర్లీ మార్నింగ్ పూజ చేసేయడం ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చవు, ఎందుకంటే పని వదిలేసి వాళ్ళకి చేస్తున్నప్పుడు నచ్చవు. అందుకని మీరు ఏమాత్రం కూడా సందేహపడకుండా చక్కగా ఒక మూడు నామాలు చదువుకున్నా చాలండి. చక్కగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చక్కగా దీపారాధన చేసుకుంటానే అన్ని నామాలు చదివేసుకుంటా చక్కగా ఒక్క ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని ఒక్క ఐదు నిమిషాలు అక్కడ అమ్మవారిని చూస్తా, మీరు ఎవరైతే నమ్ముతారో వాళ్ళని చూస్తా టైం స్పెండ్ చేసి మంగళహారతి ఇచ్చి చక్కగా బయటకు వచ్చి తర్వాత మీ పనులు ఏమై ఉంటాయో అవన్నీ చేసుకోండి. ఎవ్వరు ఎటువంటి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని సంవత్సరాలు నేను కూడా చాలా డిస్టర్బ్ అయ్యాను. అంటే ఒక పక్కన నాది కొంచెం విగ్రహాలు పెట్టుకున్నాను కాబట్టి నా పూజ అన్నది చాలా లేట్ అవుతూ ఉండేది. ఎట్ the time నేను ఇంట్లో కూడా పని చేసుకునేటప్పుడు నాకు చాలా హెవీగా అనిపిస్తూ ఉండేది. మన మనసు అంటే మనం ఇలా చేయాలి అలా చేయాలి ఈ నియమాలన్నీ మనం పెట్టుకున్నాయేనండి. మనం ఎప్పుడైనా ఒక బాధ్యత రూపంలో మనం ఉన్నప్పుడు ఆ బాధ్యత నిర్వర్తించి మనం చేసే పని మనం చేయాలి. ఆ బాధ్యతలన్నీ వదిలిపెట్టేసి మనం పూజ చేసినా అమ్మవారు కూడా స్వీకరించరండి. ఆ అమ్మవారు అన్నీ గ్రహిస్తూ ఉంటారు. మీరు అయ్యో నేను పూజ లేట్ అయిపోతుంది, అయ్యో నేను ముందు చేయలేకపోయినా అన్న భయాలు కూడా ఏమీ పెట్టుకోవద్దు. చక్కగా నిత్య దీపారాధన ప్రతి ఒక్కళ్ళు కూడా చేయండి. నిత్యం అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఎక్కడా లేని ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నది మీకు వస్తుంది. మీరు ఏం చేయాలనుకున్న నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ మీకు తెలుస్తాయి. ఒక పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉంటుంది.
మరొక వీడియోలో అమ్మవారి పూజలు అసలు ఎలా చేయాలి, అమ్మవారి మణిద్వీప వర్ణన గురించి ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే వీడియో చూసిన తర్వాత మీకు దేని గురించి మీకు కావాలో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.